అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్తాం. ఈరోజు మన కథ చెరపకురా చెడేవు. పిల్లలందరూ యథాప్రకారం రాత్రి భోజనాలు పెందలగాడే చేసి కథ చెప్పు బామ్మ అంటూ సావిత్రమ్మ బామ్మ చుట్టూ చేరారు. అప్పుడు రఘు అనేవాడు, బామ్మ, మా మామయ్య ఎప్పుడు చెరపకురా చెడేవు అంటూ ఉంటారు, అంటే ఏమిటి బామ్మ అని అడిగాడు. బామ్మ రఘుకేసి ఆప్యాయంగా చూస్తూ, సరే నాన్న చెప్తాను విను అంటూ చెప్పడం ప్రారంభించింది. పూర్వం మంగిపూడిలో కేశవయ్య అనే రైతుండేవాడు. ఆయనకు భార్య, నలుగురు పిల్లలు, తల్లి, తండ్రి. ఇది కేశవయ్య సంసారం. కేశవయ్య కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంగా సంసారం కోసం శ్రమించేవారే కావటం చేత బ్రతుకులు సజావుగా సాగిపోతూ ఉన్నాయి. కేశవయ్య ఎదురు ఇల్లు వరదయ్యది. అతడికి ఒద్దికగా సాగిపోయే కేశవయ్య సంసారాన్ని చూస్తూ ఎప్పుడూ దుఃఖపడుతూ ఉండేవాడు. వరదయ్య పెద్ద కూతురు సీత, కేశవయ్య పెద్ద కూతురు లక్ష్మి ఒకే వయసు వాళ్ళు. కాలం గడిచి లక్ష్మి, సీత కూడా పెళ్ళీడుకు వచ్చారు. ఇలా ఉండగా ఒకనాటి ఉదయాన్నే కేశవయ్య ఇంటి ముందు ఖరీదైన గుర్రబండి ఆగింది. అందులోంచి కేశవయ్య దూరపు బంధువైన మాధవయ్య భార్యా పిల్లలతో సహా దిగాడు. మాధవయ్య 6 ఏళ్ల కిందట ఒకసారి ఎందుకో సకుటుంబంగా వచ్చి కేశవయ్య ఇంట్లో 2 రోజులు ఉన్నారట. ఆ 2 రోజుల్లోనూ కేశవయ్య కుటుంబీకుల బ్రతుకు తీరు ఆయన్ను చాలా ఆకర్షించింది. ముఖ్యంగా చలాకీగా తిరుగుతూ అన్ని పనులు చాకచక్యంగా చేస్తున్న లక్ష్మి ఆయనకు, ఆయన భార్యకి కూడా చాలా బాగా నచ్చింది. లక్ష్మిని తమ ఇంటి కోడల్ని చేసుకోవాలని వాళ్ళు ఆ రోజే అనుకున్నారు. ఇప్పుడు వచ్చింది కూడా ఆ పని మీదే వచ్చారు. కానీ కట్నం లేకుండా లక్ష్మి లక్షాధికారుల ఇంటి కోడలు కాబోతున్నదని వినేసరికి ఎదురింటి వరదయ్యకి కళ్ళు బగ్గుమన్నాయి. వెంటనే ఏం చెయ్యాలో నిశ్చయించుకున్న వరదయ్య నవ్వుతూ వెళ్ళి మాధవయ్యను పలకరించి ఆయనను తన ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆయనతో ఎంతో అభిమానం నటిస్తూ వరదయ్య, మాధవయ్య గారు, గిట్టగా చెబుతున్నాను అనుకోకండి, లక్ష్మి చురుకుతనమంతా మేడిపండు చందనం. ఆ పిల్లకి మూర్ఛరోగం ఉన్నది. పిల్ల రోగాన్ని కప్పిపుచ్చి పెళ్లి చేసేయాలన్నది వాళ్ళ ఆలోచన. పెళ్ళైతే రోగం తగ్గవచ్చునని వైద్యుడు చెప్పాడట అని చెప్పాడు.
ఈ మాటలు మాధవయ్య మౌనంగా విని గంభీరంగా తలాడించి లేచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సాయంత్రానికే మాధవయ్య కుటుంబం తిరుగు ప్రయాణం కట్టారు. అయితే సంబంధం కోరి వచ్చిన మాధవయ్య అలా తిరిగి వెళ్ళిపోవటానికి వరదయ్యే కారకుడై ఉంటాడని ఊహించిన వ్యక్తి ఒకడున్నాడు. అతను వరదయ్య ఇంటి పొరుగునే ఉండే దేవయ్య. ఈ దేవయ్యకి ధనం మీద ఆశ ఎక్కువ. వరదయ్య వారవలేనితనాన్ని తమకు అనువుగా చేసుకుని అతడి నుంచి డబ్బు లాగాలని పథకం వేశాడు. పథకం ప్రకారం వరదయ్యతో ఒంటిగా కబుర్లకు దిగిన దేవయ్య, ఏమిటో లక్ష్మికి గుప్పిట్లో తేలిగ్గా చిక్కిందనుకున్న అదృష్టం ఇట్టే చేజారిపోయింది. అన్నట్టు మన సీత విషయంలో నాకు తెలిసిన కుర్రాడొకడున్నాడు. వాడి పేరు గోవిందం. గోవిందానికి తల్లి తప్ప ఎవరూ లేరు. అతడి అమ్మమ్మ లక్షల ఆస్తికి యజమాని. మనవడు సొంత పెట్టుబడితో ఏదైనా వ్యాపారం చేస్తూ సమర్థుడు అనిపించుకుంటే తన ఆస్తిని ఇస్తానంటుంది. గోవిందుకు ప్రయోజకత్వం అయితే ఉంది కానీ పెట్టుబడికి లేదు. అందుచేత 10,000 రూపాయలు కట్నంగా తీసుకుని పెళ్ళాడి ఆ డబ్బుతో వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్నాడు అని చెప్పాడు. అమ్మమ్మ ఇవ్వనున్న ఆస్తితో లక్షాధికారి కాబోతున్నాడు. 10,000 కట్నానికే చవకగా దొరుకుతాడనేసరికి వరదయ్యకి ఆశ కలిగింది. అతడు వారం తిరగకుండా దేవయ్య ఇంట్లోనే రహస్యంగా సీతకి పెళ్లి చూపులు జరిపించాడు. గోవిందం సీతను చూస్తూనే ఇష్టపడి తన వేలి ఉంగరం తీసి సీతకి కానుకగా ఇచ్చాడు. వరదయ్య ఎంతో మహదానందం పడిపోతూ గోవిందం కోరిన పెళ్లి కట్నం 10,000 రూపాయలు తీసుకొచ్చి అతడికిచ్చాడు. గోవిందం ముహూర్తం నిర్ణయించి తెలియచేయమని చెప్పి వెళ్ళిపోయాడు. గోవిందం వెళ్ళిన మూడవ రోజు ఉదయం పట్నం నుంచి వచ్చిన మాధవయ్యతో కలిసి కేశవయ్య వరదయ్య ఇంటికి వెళ్ళారు. కొద్దిసేపు అవి ఇవి మాట్లాడాక మాధవయ్య నవ్వుతూ, ఏం వరదయ్య, గోవిందంతో సీత పెళ్ళి ఎప్పుడు అంటూ ప్రశ్న అడిచాడు. ఊహించని ఆ ప్రశ్నకి వరదయ్య తెల్లబోయాడు. మాధవయ్య చిన్నగా చిరునవ్వు నవ్వి, నువ్విచ్చిన 10,000 పంచుకోవటంలో వాటాలు కుదరక గోవిందం దేవయ్య కొట్లాటకు దిగారు. అదే సమయానికి నేను అటుగా వెళుతూ విషయం ఆరా తీశాను. గోవిందం పట్నంలో పెద్ద మోసగాడు. దేవయ్య అతడి సహాయంతో నిన్ను మోసం చేసి నీ దగ్గర నుంచి డబ్బు లాగారు. వాళ్ళిద్దరూ ఇప్పుడు కారాగారంలో ఉన్నారు అని చెప్పాడు.
వరదయ్య అవమానంతో తల వంచుకున్నాడు. మాధవయ్య వరదయ్యని నిలదీసి ఇలా అడిగాడు. ఇప్పుడు చెప్పు వరదయ్య, లక్ష్మికి మూర్ఛరోగం ఉందని నువ్వు నాతో అన్నమాట నిజమేనా అని అడిగాడు. వరదయ్య, కాదు, అది నేను కల్పించి చెప్పిన అబద్ధం అంటూ గొణిగాడు. అందుకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది వరదయ్య. చెరపకురా చెడేవు అంటారే, అది ఇదే. ఇక నుంచైనా ఇరుగు పొరుగు వారి పట్ల మనసులో ద్వేషం లేకుండా తగిన విధంగా జాగ్రత్తగా ఉండు అంటూ మాధవయ్య హెచ్చరిస్తున్నట్లుగా వరదయ్య భుజం తట్టి చెప్పాడు. కథ ముగించి, బామ్మ, పిల్లలు చూసారా, మోసపు మాటలతో ఇతరులకు హాని చేయాలనుకున్న వరదయ్య తనే మరొకరి మోసం వలలో చిక్కి డబ్బు నష్టపోవడమే కాకుండా నవ్వుల పాలయ్యాడు. అందువల్ల మనం అలాంటి మోసపు మాటలు, ఆలోచనలకు దూరంగా ఉండాలి అని చెప్పింది. అవును బామ్మ అంటూ పిల్లలందరూ ఆనందంగా నవ్వుకున్నారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.